ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు టాయిలెట్లు శుభ్రం చేస్తున్న ఈ ఘటన karnataka లో జరిగింది. పాఠశాల యూనిఫామ్లోనే విద్యార్థులు టాయిలెట్ శుభ్రం చేస్తుండటం వీడియోలో గమనించవచ్చు. ఈ సంఘటన విద్యాశాఖ మంత్రి జిల్లాలోనే జరగడం గమనార్హం. వారం రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
ಸ್ವಲ್ಪ ವಿಡಿಯೋ ಮಾಡ್ತಿರ್ತೀನಿ ನಾನು.
ఈ విషయంపై స్పందించిన అధికారులు మరుగుదొడ్లు శుభ్రం చేయమని తాము కోరలేదని చెబుతున్నారు. విద్యార్థులు మాత్రం వారే మాతో ఆ పని చేయించారని చెప్పారు. ఈ విషయంపై అధికారులను విచారణ చేపట్టే అవకాశం ఉంది. karnataka విద్యాశాఖ మంత్రి నియోజకవర్గమైన శోభర్కు కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉన్న శివమొగ్గ జిల్లాలోని భద్రావతిలో ఈ ఘటన చోటు చేసుకుంది.
ಸ್ವಲ್ಪ ವಿಡಿಯೋ ಮಾಡ್ತಿರ್ತೀನಿ ನಾನು.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.